హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా ఆంధ్ర స్టైల్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పెళ్ళి ఎవరిదంటే మా మేనత్త కూతురి పెళ్ళి అనమాట. అంటే మా నాన్న వాళ్ళ చెల్లెలు కూతురు పెళ్ళండి. ఇక్కడ మేము వచ్చేసరికి పెళ్లి పెట్టెల మీద అయితే అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టేసి అటు సైడ్ అబ్బాయి పేరెంట్స్, ఇటు సైడ్ అమ్మాయి పేరెంట్స్ అయితే కూర్చున్నారు. కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళకి కన్యాదానం అయితే చేస్తున్నారనమాట. నేను ఇక్కడైతే అమ్మ, నేను, పాప అయితే ఇక్కడ ఫ్రంట్ సీట్లో అయితే కూర్చో ఉన్నాము. పాప నాతో మాట్లాడుతూ ఉంది, వీడియో తీస్తున్నాను అనేసి. అమ్మాయి వాళ్ళు అబ్బాయికి ఎదురుగ్గా కూర్చున్నారనమాట. అటు సైడ్ వాళ్ళ పేరెంట్స్, ఇటు సైడ్ వీళ్ళ పేరెంట్స్ కూర్చున్న తర్వాత కన్యాదానం అయితే జరుగుతూ ఉందండి ఇక్కడ. అంటే అమ్మాయిని అబ్బాయి చేతిలో అప్పగించినట్లు ఇక్కడ కన్యాదానం అయితే జరుగుతుంది. ఇంకా స్టేజ్ డెకరేషన్ అయితే సూపర్గా చేశారండి వీళ్ళు. కన్యాదానం అయిపోయిన తర్వాత జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారండి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అమ్మాయి పేరెంట్స్ అమ్మాయి పక్కన, అబ్బాయి పేరెంట్స్ అబ్బాయి పక్కన కూర్చో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఇక్కడ అటొకరు ఇటొకరు పంచనైతే ఇలా అడ్డుగా పెట్టిన తర్వాత జీలకర్ర బెల్లం అయితే పెడతారండి. ఇంకా ఇదంతా నార్మలే కదండి, ఎక్కడైనా జరిగేదేను. కాకపోతే మా ఆంధ్ర స్టైల్ కొంచెం వేరేగా చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెళ్ళిళ్ళు అనేది చేస్తూ ఉంటారండి. మా సైడ్ అయితే ఇలాగే జరుగుతాయి పెళ్ళిళ్ళు అనేవి. ఇక్కడైతే పూజారి మంత్రాలు అయితే చదువుతూ ఉన్నారు. అమ్మాయి వచ్చేసి అబ్బాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టింది. అబ్బాయి వచ్చేసి అమ్మాయి తల మీద జీలకర్ర బెల్లం అయితే పెట్టిన తర్వాత అమ్మాయి పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ ఇద్దరిని ఆశీర్వదించారండి. ఇక్కడ మా పాప ఏమో నిద్రకు వచ్చిందనమాట, సైలెంట్గా కూర్చొని ఉంది. ఇంక ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత కొంచెంసేపు మంత్రాలు చదివారండి. చదివిన తర్వాత అమ్మాయి మెల్లో తాళిబొట్టు అయితే కడుతున్నారనమాట. ఇంకా అబ్బాయి పైకి లేచి పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే తాళిబొట్టు పట్టుకొని ఉన్నారు. ఈ పాప వచ్చేసి మా అక్క కూతురు అనమాట, హైదరాబాద్లో ఉంటారండి వాళ్ళు. ఇంక ఇక్కడైతే మంత్రాలు చదువుతూ ఉంటే పూజారి ఇక్కడ అబ్బాయి వచ్చేసి అమ్మాయి మెల్లో మూడు ముళ్ళు అయితే వేస్తున్నారండి. ఇక్కడ తాళి కట్టేటప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట ఫోటోగ్రాఫర్స్. ఇంకా ఆల్రెడీ తెలిసిందే కదండి, పెళ్ళంటే కొంచెం లేట్గానే అవుతుంది. ఫొటోసు ఇవన్నీ ఉంటాయి కదా, తాళి కట్టే ముందు తాళిబొట్టు మెడలో వేసే ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగారనమాట. దిగిన తర్వాత ఇంకా అమ్మాయి పేరెంట్స్ అటువైపు లేచారు, అబ్బాయి పేరెంట్స్ ఇటువైపు లేచారనమాట. లేచిన తర్వాత పూజారి ఏం చెప్పారంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పారు. ఇంకా అబ్బాయి పేరెంట్స్ అయితే పైకి లేచారండి. అమ్మాయి పేరెంట్స్ దగ్గర కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. వాళ్ళు పక్కనే కూర్చో ఉన్నారు. ఇంకా ఫోటోగ్రాఫరు ఫొటోస్ అయినాయి అని చెప్పాక అమ్మాయి అబ్బాయి ఇద్దరు పైకి లేచారండి. లేచిన తర్వాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ముందుగా అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి ఇద్దరు కలిసి. ఇంకా తర్వాత అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఇద్దరు కలిసి ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఇలా ఆశీర్వదించిన తర్వాత ఇంకా పూజారి కూడా వాళ్ళని దీవించిన తర్వాత ఇలా పూజారి అయితే స్టేజ్ ముందర ఇలా పీటలు అయితే వేశారండి. ఇలా పీటలు వేసిన తర్వాత ఇద్దరిని అక్కడ కూర్చోమని చెప్పారనమాట. ప్రతి ఒక్కరూ స్టేజ్ మీదకి వచ్చి ఆశీర్వదించలేరు కాబట్టి ఇలా స్టేజ్ ముందర కూర్చోబెడితే అందరికీ ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా కూర్చోబెట్టేసి వచ్చిన జనాల చేత ఆశీర్వాదం అయితే ఇప్పించారండి. ఇలా అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు గిఫ్ట్లు ఇస్తున్నారు. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ఘనంగా చేశారు. అబ్బాయి వాళ్ళు అనమాట పెళ్లి చేసింది. ఇక్కడ ఇద్దరైతే చూడముచ్చటగా ఉన్నారండి. ఈడు జోడు బాగునింది చూడ్డానికి కూడాను. అండ్ ఇక్కడైతేను ఇంకా అందరు కలిసి వాళ్ళని ఆశీర్వదిస్తున్నారు. పక్కనే వచ్చేసి భోజనాలు అయితే పెడుతున్నారనమాట. అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర స్థలం ఉంటే ఇలా స్టేజ్ అయితే కట్టించి వచ్చిన వాళ్ళకి ఇలా కుర్చీలు అయితే వేశారండి. వేసిన తర్వాత ఇక్కడ పెళ్ళి అయితే జరిపించారనమాట. చాలా బాగా చేశారు మ్యారేజ్ అనేది. ఇక్కడ నేను ముందు నిలబడుకున్నాను గిఫ్ట్ ఇవ్వడానికి. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదండి, కొంచెం వర్క్ ఉందని రాలేదనమాట. నలుగుకైతే వచ్చారండి. నలుగు వీడియో నా దగ్గర లేదు, అందుకనే నేను వీడియో అనేది పెట్టలేకపోయాను. ఒక క్లిప్ అయితే ఉందన్నమాట నలుగు వీడియో. నేనైతే పూర్తిగా తీయలేదండి నలుగు వీడియో, ఎందుకంటే నాకు అమ్మాయి దగ్గర నిలబడుకొని ఇలా వచ్చిన వాళ్ళకి జాకెట్లు ఇస్తారు కదా, ఆ కవర్స్ ఇవ్వడానికే నాకు సరిపోయిందనమాట. నేను అందుకని నలుగు వీడియోలో తీయలేకపోయాను. ఇక్కడ అందరూ ఆశీర్వదించిన తర్వాత అయితే ఇంకా నేను ముందుకైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా అమ్మాయికి కుంకుమ అదంతా ఫేస్ మీద పడిపోయేసరికి కర్చీఫ్ తీసుకొని కొంచెం క్లీన్ అయితే చేశానండి. ఆ బుగ్గ మీద అక్షింతలు అవన్నీ పడతాయి కదా, పసుపు కుంకుమ ఎక్కువ పడిపోయింది ఫేస్ మీద, అవంతా కొంచెం క్లీన్ చేసాము కర్చీఫ్తో. చేసిన తర్వాత నేను ఇక్కడైతే పక్కన నిలబడుకున్నాను. ముందు పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తున్నారు కదా అని నేను పక్కన నిలబడుకున్నాను అనమాట. నాకైతే చాలా టైం పట్టింది, ఒక పది పదిహేను నిమిషాలు అయితే పట్టింది. అందరూ ఆశీర్వదించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా నేను వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత అయితే ఒక పెద్ద ఆవిడ ఉండిందనమాట. ఆ అవ్వని పంపించేసిన తర్వాత నేనైతే వాళ్ళకి గిఫ్ట్ అయితే ఇచ్చానండి. గిఫ్ట్ ఇచ్చేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పానన్నమాట. ఇంక ఇది నేనేనండో ఎవరో అనుకుంటారేమో, బ్యాక్ నుంచి ఇలాగే కనిపించాలి అండి. ఇంక ఇక్కడ ఇద్దరిని గిఫ్ట్ ఇచ్చేసి ఆశీర్వదించేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి వచ్చేసానండి. ఇంకా వెళ్ళి భోజనాలు అయితే చేద్దాం పదా అని మా నాన్న వాళ్ళు వెళ్ళారనమాట. ఇంకా అందరం కలిసి భోజనాలు అయితే చేసేసాము. చేసేసిన తర్వాత ఇక్కడ ఒకవైపు వచ్చేసి భోజనాలు, ఇంకొక వైపు అయితే పెళ్ళి జరుగుతూ ఉంది. ఇక్కడ కిల్లీలు, వాటర్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఐస్ క్రీము అక్కడ వచ్చేసి ఎదురుగా భోజనాలు, ఇక్కడైతే కళ్యాణ మండపం అనమాట. చాలా బాగా చేశారండి. కింద కూడా బాగా మ్యాట్స్ అనేవి వేసేసి నీట్గా డె డెకరేషన్ కానీ పెళ్లి లైటింగ్స్ కానీ చాలా బాగా చేశారనమాట. ఇంక ఇలా అందరూ ఆశీర్వదించిన తర్వాత నాన్న వాళ్ళు, అమ్మ వాళ్ళు ఫొటోస్ అయితే ఫొటోస్ అయితే దిగామండి. మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది, చాలా బాగా ఆడిందండి. మామూలుగా అక్కడ మేము ఉండే దగ్గర పాప ఒక్కటే కదా ఉండేది, ఎవరు ఉండరు అనమాట పిల్లలు. చాలా బాగా ఆడింది మా అక్క కూతురుతో అయితేను. ఇద్దరు బాగా కలిసిపోయారు. మాకంటే ముందు వెళ్ళి భోజనాలు అయితే చేసేసారు అలా అనమాట. తిను మా బాబాయ్ కూతురండి, అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కూతురు అనమాట. ఇంకా మ్యారేజ్ అయితే అవ్వలేదు. ఈ ఈ పక్క ఉంది కదా, తను వచ్చేసి మా బాబాయ్ పెద్ద కూతురు అనమాట. ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఈయన మా బాబాయి. ఇంకా మా పిన్ని ఎక్కడో ఉందండి, కూర్చొని ఉందన్నమాట. నేను ఇంకా వీళ్ళందరూ ఆశీర్వదించిన తర్వాత కొంచెం సేపు ఫ్యాన్ కిందకైతే వెళ్ళారండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితేను. బాగా చెమటలైతే పోసేసాయి అనమాట ఇద్దరికి. ఇంకా మా పాప అండ్ మా అక్క కూతురు అయితే చాలా బాగా ఆడుకున్నారండి, ఫుల్గా ఎంజాయ్ చేశారండి ఇద్దరు కలిసి. ఇంకా మా పాపకైతే ఫుల్గా చెమటలు అయితే పోసేసాయండి ఆడి ఆడి. ఇంటికి వెళ్ళంగానే ఫ్రెష్ అయ్యి నిద్రపోయింది అనమాట, అంతలావన ఆడింది. ఇంక ఇది వచ్చేసి మా గ్యాంగ్ అనమాట. తినేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము, కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఇంక ఈయన మా నాన్న అండి. మా నాన్న పక్కన ఉన్నారు కదా, హాయ్ చెప్తున్నారు కదా, ఆయన మా బాబాయ్ అనమాట. మా నాన్న వెనకాల మా పిన్ని, ముందు వచ్చేసి మా బాబాయ్ కూతురు అండ్ మా అమ్మ అండ్ నేనండి. ఇంకా మా బాబాయ్ వాళ్ళ చిన్న కూతురు వచ్చేసి ఎక్కడో ఫ్రంట్లో ఉంది, కనిపించలేదన్నమాట. ఇంక ఇలా వీడియోస్ కొంచెంసేపు కబుర్లు అవి చెప్పుకున్న తర్వాత ఇక్కడైతే అమ్మాయికి అబ్బాయికి తలంబ్రాలు పోస్తున్నారు అంటే స్టేజ్ మీదకైతే వెళ్ళామన్నమాట. ఇంకిద్దరికి ముందుగా బియ్యం అయితే ఇచ్చారండి. బియ్యం ఇచ్చేసి అమ్మాయికి చేతిలో బియ్యం అయితే పోసారు, అబ్బాయి తల మీద పొయ్యి అని చెప్పేసి. అమ్మాయి కొంచెం పొట్టు అవ్వడం వల్ల, అబ్బాయి పొడుగు అవ్వడం వల్ల కొంచెం పైకి లేపి మరీ పోయాల్సి వచ్చింది తనైతేను. ఆ విషయంలో బాగా కొంచెం నవ్వు వచ్చింది. అబ్బాయి కూడా బాగా హుషారుగా తలంబ్రాలు అయితే పోసేసారండి. ఇక్కడ అమ్మాయి అయితే కొంచెం ఇలా చేతులు పైకెత్తి పోసిందనమాట. కొంచెం పొట్టండి, కానీ ఇద్దరికి బాగా సెట్ అయింది. ఇక్కడ బ్లూ శారీలో ఉంది కదా, తను వచ్చేసి మా అక్క అండి, మా పెద్దత్త కూతురు అనమాట. అంటే మా నాన్న వాళ్ళ అక్క కూతురండి. త ఆ పక్కన వచ్చేసి ఆ అక్క కూతురే అనమాట, మా అక్క అని చెప్పాను కదా ఇందాక. ఆ పక్కన వచ్చేసి మా బాబాయ్ కూతురు అయితే ఉంది. ఇక్కడ మేము నిలబడుకొని వీడియోస్ అయితే తీస్తున్నాము. ఇద్దరు అక్షంతలు పోసుకుంటా ఫుల్గా నవ్వుకుంటా ఉన్నారండి. అబ్బాయి ఏమో బాగా ఫాస్ట్గా ఈజీగా అందేస్తున్నాయి, చేతులు బాగా పోసేస్తున్నారు. అమ్మాయి కొంచెం చేతులు పైకి లేపి పోస్తూ ఉందన్నమాట. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే ఫొటోస్ తీస్తూ ఉన్నారు, అంటే వాళ్ళు తలంబ్రాలు పోసుకునేటప్పుడు. ఇంకా మేమందరం కలిసి ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నామండి. బాగా క్లారిటీగా కనిపించాయి, లైటింగ్ అయితే సూపర్గా ఉందన్నమాట. స్టేజ్ మీద ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా లాస్ట్లో అయిపోయేసరికి కొంచెం ఇద్దరు తొందర తొందరగా పోసేసుకున్నారు. అంటే నేను ముందు అన్నట్టు నువ్వు ముందు అన్నట్టు ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా పోస్తున్నారు. కానీ అబ్బాయి ఏమో పోయిపోతున్నారు, కానీ ఇక్కడ సైలెంట్ అయిపోతున్నారు అనమాట. నేను మీకు కొంచెం వీడియో అనేది వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఇక్కడ ఆమె వచ్చేసి తాంబూలం ఇచ్చేసింది, మొత్తం పోసేసి అని ఇచ్చేస్తే అబ్బాయి తీసి కింద పెట్టేశారు. కింద పెట్టేసి ఇంకా ఈ అమ్మాయి తలంబ్రాలు పోస్తా ఉంటే ఇంకా అబ్బాయి డీసెత్తి అమ్మాయిని ఎత్తిన పోసేశారనమాట తలంబ్రాలు. ఇంకా అందరం నవ్వుకున్నాము. ఈ అబ్బాయి వచ్చేసి మా అత్తమ్మ కొడుకు అండి, అంటే పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు అనమాట అండి. హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పరా అంటేను. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరూ తలంబ్రాలన్నీ పోసుకుంటున్నారు. ఈవిడ ఉమక్క అండి, మా ఊరు అనమాట, మా అమ్మ వాళ్ళ ఊరు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ గ్యాంగ్ అంతా మా గ్యాంగ్ అనమాట. మేమందరం చిన్నప్పుడు చాలా బాగా సరదాగా ఆడుకునే వాళ్ళం. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అలా ఎక్కువగా వెళ్తూ అందరం కలిసే వాళ్ళం అనమాట. తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇక్కడ కలర్ బెలూన్స్తో ఇద్దరికి తలంబ్రాలు అయితే పోస్తున్నారు. ఒక నాలుగు రకాల తలంబ్రాలు అయితే పోసుకున్నారండి. ఇక్కడ ప్యాకెట్స్ అవన్నీ చుంచి ఇలా తాంబూలంలో అయితే పోస్తూ ఉన్నారు ఒకవైపు. ఇంకొక వైపు వచ్చేసి వీళ్ళిద్దరికి కలర్ బెలూన్స్తో ఇక్కడ వచ్చేసి పోస్తూ ఉన్నారు. ఇంకా నేను ఈ లోపల ఒక చిన్న క్లిప్ తీ అని చెప్పాను మా బాబాయ్ కూతుర్ని. తనేమో ఇలా తీసిందనమాట. శారీ బాగుందా అండి? బాగుంటే ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరూ కలర్ బెలూన్స్ అయిపోయిన తర్వాత గోల్డ్ కలర్ బెలూన్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బబుల్స్, అవైతే ఇక్కడ పోసుకుంటున్నారనమాట. అవి పోసుకునేటప్పుడు కొంచెం కొంచెం వీడియోస్ అనేది తీస్తున్నారు. అలాగే ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే ఫొటోస్ అనేది తీస్తున్నారండి. ఇవి చూపిద్దామనేసి నేను మీకు వీడియో అయితే తీసానండి. ఇవి కొంచెం ఉనంగా అబ్బాయి ఏం చేశారంటే డీసెత్తి మొత్తం పోసేశారండి అమ్మాయికైతేను. ఇద్దరు కామెడీగా నవ్వుకుంటా సరదాగా తలంబ్రాలు అయితే పోసుకున్నారనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్స్ వచ్చేసి ఇలా ఊదు అలా ఊదు అని చెప్తూ ఉన్నారు. గోల్డ్ కలర్ బబుల్స్ అయిపోయిన తర్వాత వైట్ కలర్ బబుల్స్ అండి. ఇంకా ఇద్దరు కలిసి ఊదుతా ఉన్నారనమాట. ఇలా ఊదేటప్పుడు ఫొటోస్ అయితే తీస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి స్లోగా వేయండి అని కూడా వాళ్ళకి చెప్తున్నారు. ఇందాక పోసుకున్న బబుల్స్ కొంచెం హెయిర్ హెయిర్ మీద అంతా అంటుకుపోతే అవన్నీ క్లీన్ చేస్తుంది అనమాట మా అక్క అయితేను. Colours bubbles, gold colour bubbles అన్నీ అయిన తర్వాత వైట్ కలర్ బబుల్స్ అయితే పోసుకుంటున్నారండి ఇద్దరు. ఇంకా వైట్ కలర్ బబుల్స్ అయిన తర్వాత పూజారి అయితే ముత్యాలు అయితే ఇద్దరికి పోసారనమాట. ఇంకా ఇద్దరు కలిసి కొంచెం ముత్యాలు అయితే పోసుకుంటున్నారండి తలల మీద. అండ్ కలర్స్లో ఉంటాయి కదా, వాటిని ఏమంటారు నాకు అంత ఐడియా లేదు. ఆ కలర్స్ కూడా రకరకాల స్టోన్స్ అయితే వీళ్ళు తల మీద అయితే పోసుకుంటున్నారు. ఇద్దరు కొంచెం నవ్వుకుంటా సరదాగా అయితే పోసుకుంటూ ఉన్నారనమాట తలంబ్రాలు. అక్కడ వచ్చేసి ఫోటోగ్రాఫర్ తల వంచు అని చెప్పి చెప్తా ఉంటే అమ్మాయి అయితే నవ్వుతూ ఉంది, హైట్ ఉండేసరికి అబ్బాయి. కానీ అబ్బాయి అయితే తల వంచడం లేదండి. ఇంకిద్దరు ఇలా తలంబ్రాలు అయితే పోసుకున్న తర్వాత కొంచెం ముత్యాలు అయితే అబ్బాయి చేతిలో వేశారు. అండ్ అమ్మాయి చేతిలో కూడా పూజారి ముత్యాలు వేసిన తర్వాత ఇద్దరు కలిసి ముత్యాలు అయితే వే తల మీద వేసుకునేటప్పుడు ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారనమాట ఫోటోగ్రాఫర్స్. ఇంకా తలంబ్రాలన్నీ పోసుకున్న తర్వాత అమ్మాయిని అబ్బాయిని పైకి లేపారండి. పైకి లేపేసి తలంబ్రాలన్నీ కొంచెం ఇదిలిచ్చుకున్నారనమాట. ఇంకా అమ్మాయి ఒంటి మీదంతా తలంబ్రాలు పసుపు ఇవన్నీ పడిపోయి ఉంటే కొంచెం క్లీన్ చేసింది అక్క అయితేను. క్లీన్ చేశాక ఇంకా ఇద్దరు పూలమాలలు మార్చుకోమని చెప్పారనమాట. ఇలా పూలమాలలు అబ్బాయి మెడలోది అమ్మాయికి, అమ్మాయి మెడలోది అబ్బాయికి అయితే వేసుకొని మార్చుకుంటూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి ఫోటోగ్రాఫర్స్ అయితేను. ఇంకా అబ్బాయి అయితే అమ్మాయి మెడలో పూలమాల అయితే వేశారండి. ఇలా వేసి ఇలా పట్టుకోమని చెప్పారు. ఫొటోస్ అవన్నీ తీయడానికి ఇలా పట్టుకోమని చెప్పారు. ఇంకా అబ్బాయి వేసిన తర్వాత ఫొటోస్ తీశారండి. తీసిన తర్వాత అమ్మాయి అయితే అబ్బాయి మెడలో పూలమాల అయితే వేసిందనమాట. సేమ్ అబ్బాయికి ఎలా ఫొటోస్ తీసారో అమ్మాయికి కూడా అలాగే ఫొటోస్ అనేది తీశారండి. ఇద్దరికి చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా లైటింగ్కి చాలా బాగా సెట్ అయ్యాయి అన్నమాట. ఇలా ఫోటోలు అవన్నీ మార్చుకున్న తర్వాత ఇంకా పూజారి అయితే అమ్మాయికి అబ్బాయికి కలిపి కొంగుమూడు అనేది వేస్తున్నారండి. అబ్బాయి మెడలో ఒక పంచి వేసేసి ఇంకా మంత్రాలు ఏవో చదివారు. చదివిన తర్వాత అమ్మాయి పైట కొంగు తీసుకొని అబ్బాయికి పంచితో అయితే కొంగుముడి అనేది వేశారండి. వేసిన తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగారనమాట. దిగేసిన తర్వాత ఇంకా మళ్ళీ కింద పీటలు అనేది వేసి పీటల మీద అయితే ఇద్దరిని కూర్చోబెట్టారండి. కూర్చోబెట్టిన తర్వాత ఇంక ఇప్పుడు ఏం చేస్తారంటే జంటలు ఉంటారు కదండి, భార్యాభర్తలు పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వీళ్ళని ఆశీర్వదిస్తారనమాట. ఇంకా వీళ్ళు పీటల మీద ఇలా కూర్చోగానే ఇటు సైడ్ కింద పిల్లలు వచ్చేసి ఆడుకుంటా ఉన్నారు. ఈ పిల్లలు ఏం చేశారంటే వాళ్ళు తలంబ్రాలు పోసుకున్న బియ్యము కొద్దిగా మిగిలింటే అక్కడ పెట్టారనమాట. పెడితే ఆ బియ్యం తీసుకొని ఒకరి మీద ఒకరు చల్లుకుంటా ఉంటే మా బాబాయ్ వచ్చేసి అలా చల్లుకోకూడదు నాన్న అని చెప్తే ఇంకా అందరూ ఆ బియ్యం తీసి అలా వేసేసారు. వేసేసి ఇంకా పక్కకి వెళ్ళి ఆడుకున్నారనమాట. ఇంకా పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి కొంగమూడు వేసి ఇలా పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత పెళ్ళికొడుకు పేరెంట్స్ వచ్చేసి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తున్నారండి. ఇలా వాళ్ళ మీద బియ్యము అన్నీ వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇలా ఆకు ఒక్క టెంకాయి అనేది ఇలా జంటలకి ఇస్తారనమాట. అది మాలో ఉండే ఆచారం అండి మామూలుగా నేను. ఇంకా ముందుగా అయితే పెళ్ళికొడుకు పేరెంట్స్కి అయితే ఇచ్చారు. అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళని ఆశీర్వదించిన తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చేసి వాళ్ళని ఆశీర్వదించి ఇలా టెంకాయ అనేది తీసుకుంటారండి. తర్వాత ఇంకొకరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా అందరూ వచ్చి ఆశీర్వదించేసి జంటలుగా వాళ్ళకి కానుకలు ఏమైనా ఉంటే కానుకలు ఇస్తారు. లేదంటే ఇంకా గిఫ్ట్స్ ఏదైనా ఉంటే ఇందాక ఇచ్చేసారు కదా, ఇంకా ఆశీర్వదించి ఇలా టెంకాయ అనేది తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా వీళ్ళ తర్వాత వచ్చేసి ఇంకా మా బాబాయి అండ్ మా అక్క అయితే వీళ్ళని ఆశీర్వదించారండి. ఇలా ఆశీర్వదించిన తర్వాత ఇంకా వీళ్ళకి కూడా టెంకాయ అనేది ఇచ్చేసారనమాట. మామూలుగా మా రిలేటివ్స్ వరకే నేను వీడియో అనేది తీసాను. ఇంకా అంతకుమించి ఎక్కువ జనాలను అయితే నేను వీడియో తీయలేదు, మళ్ళీ లెంత్ వీడియో అయిపోద్దనేసి. ఇంకా అక్క వాళ్ళు కూడా ఆశీర్వదించిన తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళు మా అమ్మ మా నాన్న అన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు కూడా ఆశీర్వదించిన తర్వాత ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా వీళ్ళని దీవిస్తారనమాట. ఇలా ఒక్కొక్కరు జంటలు జంటలుగా వచ్చి పెళ్ళైన ఆడవాళ్ళు వీళ్ళని కొత్తగా పె పెళ్ళైన వాళ్ళని ఇలా దీవిస్తారండి. ఇది మా ఆంధ్ర స్టైల్ అన్నమాట. నార్మల్గానే మ్యారేజ్ ఎక్కడైనా ఒకటేగా జరుగుతుంది, కాకపోతే కొన్ని కొన్ని ప్లేసెస్లో వేరే వేరేగా జరుగుతుంది. నేను మా సైడ్ మా నెల్లూరు సైడ్ ఎలా జరుగుతుంది అనేది నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నాన్న వాళ్ళు కూడా ఆశీర్వదించిన తర్వాత వీళ్ళు వచ్చేసి మా బాబాయి మా పిన్ని అనమాట. మా బాబాయ్ వచ్చేసి మా నాన్నకి తమ్ముడు అవుతాడు. ఇప్పుడు పెళ్ళయింది కదా. మా అత్తమ్మ వచ్చేసి లాస్ట్ అండి, మా నాన్నకి చెల్లెలు అవుతుంది, చిన్నత్త అనమాట నాకు. ఇంకా వీళ్ళు మా బాబాయ్ వాళ్ళు వీళ్ళని ఆశీర్వదించిన తర్వాత ఇలా టెంకాయ అయితే తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత వాళ్ళకి మనీ అనేది ఇచ్చారనమాట. ఇంకా ఇలాగా ఒక్కొక్క జంట వచ్చేసి వీళ్ళని ఆశీర్వదిస్తూ ఉన్నారండి. మాకు తెలిసిన వాళ్ళు అంటే మా రిలేటివ్స్ వరకే నేను తీసాను, అబ్బాయి తరపు వాళ్ళు నాకు తెలియదు కాబట్టి నేను వీడియో అనేది వాళ్ళని తీయలేదండి. మా ఇంకా నేనైతే ఒక్కదాన్నే కాబట్టి వాళ్ళని ఆశీర్వదించలేదండి. అక్షంతలేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి వచ్చేసాము. ఇంక అందరము స్టేజ్ దిగి కిందకు వచ్చేసాము. ఈయన మా నాన్న అనమాట. ఇంకా మేమైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అరుంధతి నక్షత్రం చూసేంతవరకు అయితే మేము ఉండలేదండి, వచ్చేసాము. పాప నిద్రకు వచ్చిందని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈయన మా బాబాయ్ మా నాన్న. Please subscribe.